ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ మా అన్న సురేష్ నాయుడు అన్న గారికి, మైనార్టీ అయిన మా ముక్తార్ అన్న గారికి, మాజీ ఎమ్మెల్యే అయిన మన లింగారెడ్డి అన్న గారికి, మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే మన లాయర్ గారికి ఈవి సుధాకర్ రెడ్డి అన్నకు, జనసేన పార్టీ మొహమ్మద్ గౌస్ గౌస్ అన్నకు, జిలానన్నకు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన నాగరాజన్న, ఇక్కడికి విచ్చేసిన మా అక్క చెల్లెలు ప్రతి ఒక్కరికి శిర ఈ నెల ఏడవ తేదీన పదిహేడో వార్డు జైలింగాటి అన్న ఇంట్లో కూర్చొని మా ఎమ్మెల్యే గారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు అన్ని వార్డులకు ఎంతమందికి సస్పెండ్ చేసినామనే దాంట్లో నా పేరు కూడా మునీర్ అనే కౌన్సిలర్కి సస్పెండ్ చేసినాను, ఇన్ఛార్జ్ చాంద్ బాషాని అతనికి పెట్టాను అని చెప్పినారు. నేను, నా వార్డు ప్రజలు, మా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ దేనికి ఈ సస్పెండ్ చేసినారు అనే దానికి మేము బాధపడినాం. పద్నాలుగు రోజులు నేను, మా కుటుంబ సభ్యులు, నా వార్డు ప్రజలు ప్రతి ఒక్కరూ దానికి ఈ మేము వే చేసినాము. పద్నాలుగు రోజుల తర్వాత నాకు ఎటువంటి పేపరు కానీ, నాకు మెసేజ్ కానీ, నాకు ఫోన్ కాల్ కానీ అధికారికంగా రాలేదు. నేను ఇరవై ఒకటో తేదీ నా సభ్యత్వానికి రాజీనామా చేసినందుకు మా ఎమ్మెల్యే గారికి నన్ను సస్పెండ్ చేశారని కృతజ్ఞతలు తెలిపినాను. ఇప్పుడు ఎవరెవరో ఎందుకు మాట్లాడుతున్నారు. ఎమ్మెల్యే గారు చేసిన దానికి ఆయన చేస్తే ఆదివారము, నేను చేస్తే సోమవారం అన్నట్టుగా ఉంది. ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు పార్టీలు మారొచ్చు, కౌన్సిలర్లు మారకూడదు. ఇది ఏ సౌకర్యమో అర్థం కాలేదు నాకు. ఒక చోట విలువ లేని చోట ఉండాలంటే మీకు అందరికీ తెలుసా? మీ అందరికీ గౌరవం లేకపోతే మీరు ఉంటారా? నేను ప్రజలకే అడుగుతున్నా.
విలువ లేని చోట ఉండాలా వద్దా మీరే చెప్పండి. విలువ ఉండే చోట నేను ఉండాలా వద్దా? నా వార్డు ప్రజలు నాకు అండగా ఎప్పుడు మా అక్క చెల్లెలు కానీ మా అన్న తమ్ముళ్ళు కానీ ప్రతి ఒక్కరు నా అంట ఎప్పుడు ఉండాలని నాకు ధ్యేయం. ఎప్పుడైనా సరే నేను ఎలా ఉన్నా కూడా, ఏ పార్టీ ఉన్నా కూడా, నేను సవాలు ఎవరికైనా సరే వచ్చే రేపు కలెక్షన్ లో ఈ మునీర్ అనేవాడు ఏం చేసి చూపిస్తాను నేను కూడా దానికి. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు, నా వార్డు ప్రజలకు, ప్రతి ఒక్కరికి మళ్ళీ శిరస్సు వంచి నేను పాదాభివందనాలు తెలుసుకుంటున్నాను.